Hello my dear బాబాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మనం బళ్ళారి బైపాస్లో ఉన్నటువంటి ఒక Non Veg హోటల్ గురించి ఈరోజు తెలియజేయబోతున్నాను. Non Veg అంటే ఎంతమందికి ఇష్టం ఒకసారి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, మనం టవర్ క్లాక్ దగ్గర నుంచి మనము బళ్ళారి బైపాస్కి వస్తే బ్రిడ్జి దాటంగానే రైట్ సైడ్ మనకి చిరు హోటల్ అని ఉంటుంది. చిరు హోటల్, ఇది చిరు అనేది చాలా ఫేమస్ అండి. చాలా రోజుల నుంచి, చాలా ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ఈ హోటల్. ఇది కేవలం ఇక్కడ Non Veg మాత్రమే దొరుకుతుంది తప్ప వెజ్ అనేది దొరకదు. ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి చాలా మంది పీపుల్ ఇక్కడ వచ్చి ప్రతిరోజు కూడా Non Veg తింటారు. అది కూడా చాలా తక్కువ రేట్లలో, చాలా తక్కువ రేట్లలో ఇచ్చేటువంటి ఒక హోటల్ ఉంది Non Veg హోటల్ అంటే అది చిరు హోటలే అని చెప్పొచ్చు. ఇది ఎగ్జాక్ట్లీ బళ్ళారి బైపాస్కి అంటే బ్రిడ్జి దాటంగానే బళ్ళారి బైపాస్ రైట్లోనే ఉంటుంది. ఇది కౌంటర్, బిల్ కౌంటర్. ఇక్కడ చూడండి ఎంత జనాభా వచ్చారో. ఇక్కడ చూడండి నాన్ వెజ్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒక లెగ్ పీస్లు ఇవి చాలా పెద్దగా ఉంటుంది. అలాగే ఎగ్స్, అలాగే చికెన్ కర్రీ మొత్తము. చూడండి ఇక్కడ చపాతీ అండ్ షేర్వా ఒక ప్లేట్ తీసుకున్నారు ఆయన. అలాగే ముద్ద ప్లస్ బోటి ఇక్కడ తీసుకున్నారు. అలాగే కుష్కా గుడ్డు కూడా దొరుకుతుంది. Non Veg చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది ఇక్కడంతా కూడా. నేను కూడా పార్సల్ తీసుకున్నాను. నేను ఈ జనంలో నేను తినలేక నేను పార్సల్ తీసుకున్న ఇంటికి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే ఇంట్లో మా బుడ్డోడు ఉన్నాడు, ఆ బుడ్డోడు కోసం నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇంటికి వెళ్ళి మనము మన క్యారీ బ్యాగ్ని మనం ఓపెన్ చేసి తిందాం. ఓకే, చలో చలో టు my house.
మనము ఈరోజు పార్సల్ తీసుకొచ్చాము. ఓకే, వాయిస్ నేను మళ్ళీ ఇచ్చుకుంటాను ఆ పార్సల్ బుడ్డోడు కోసం. ఓకే, తీసుకోవచ్చు. ఇందులో పార్సల్. వావ్, ఓకే, మనకి గుడ్డు కూడా ఇచ్చారు మనకి. గుడ్డు ఉంది. ఓకే, ఇంకోటి మనకి కుష్కా కుష్కా కుష్కా
గుడ్డు నీకే, గుడ్డు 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 నీకే.
కుష్కా తింటావా? ఓకే,
అది కూడా కుష్కానే.
అది కుష్కా. ఓకే, దీంట్లో కూడా గుడ్డు ఇచ్చారు.
దాంట్లో కూడా గుడ్డు ఇచ్చినారు.
ఓకే, శార్వా శార్వా చాలా బాగుంటుంది.
శార్వా,
ఓకే
ఇది వెరైటీ శార్వా అనమాట, బాగుంటుంది.
ఓకే, ఇందులో నీకు గుడ్డు,
నీకే అన్నము.
అది కూడా నువ్వు తీసుకో. ఓకే, టేస్ట్ ఒకసారి చూద్దాం. నీకులే.
ఏ నీకు కూడా, నీకు కూడా, నీకు అది ఓ బాగుందా?
ఓకే.
ఎట్లుంది? సూపర్ ఉందా?
ఓకే, దీంట్లో మనము సెంటర్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూద్దాం.
గుడ్డు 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 కూడా బాగుందా?
ఓకే.
సూపర్ ఉందా?
బాగుందా? సూపర్గా ఉంది. గుడ్డు గుడ్డు కూడా బాగుంది. బాగుందా?
బాగుంది.
వాడిని కింద కూర్చోమను.
Okay, stop.
వాడిని కింద కూర్చోమను.
సరే, స్టాప్ చేసాను.